UPSC Civil Services Examination రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ గురించి అర్హతలు, ముఖ్య తేదీలు, పరీక్ష విధానం, వయస్సు పరిమితి, ఫీజు, అప్లికేషన్ ప్రాసెస్ అన్ని స్పష్టంగా డీటెయిల్స్తో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ యూపీఎస్సీ ప్రిపరేషన్కు చాలా ఉపయోగపడుతుంది. అలాగే మా TECH TALENTS INDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అవసరమైన వాళ్ళకి షేర్ చేయగలరని మనవి.
UPSC CSE రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ ముఖ్యాంశాలు. Union Public Service Commission U P S C ప్రతి సంవత్సరం నిర్వహించే సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ సిఎస్ఈ ద్వారా IAS, IPS, IFS, IRS వంటి టాప్ సివిల్ సర్వీసెస్ పోస్టులు భర్తీ చేస్తారు. ఈ నోటిఫికేషన్ సిఎస్ఈ రెండు వేల ఇరవై ఆరు కోసం విడుదలైంది. నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు ఈ క్రింద ఇచ్చిన పీడిఎఫ్ లింక్లో ఉన్నాయి.
UPSC Civil Services Examination ఎలా అప్లై చేయాలి, పూర్తి గైడ్. యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్కు అప్లై చేయాలనుకునే అభ్యర్థులు కేవలం ఆన్లైన్ విధానంలోనే అప్లై చేయాలి. అధికారిక website U P S online dot N I C dot in. Apply చేయడానికి ముందు general instructions, module wise instructions మరియు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసే విధానం అన్నింటినీ జాగ్రత్తగా చదవడం చాలా ముఖ్యం. అప్లికేషన్ ప్రక్రియ ఎలా ఉంటుంది? యూపీఎస్సీ అప్లికేషన్ ప్రక్రియలో ప్రధానంగా ఇవి ఉంటాయి. ఒకటి, యూనివర్సల్ రిజిస్ట్రేషన్ నెంబర్ యూఆర్ఎన్. రెండు, కామన్ అప్లికేషన్ ఫారం సిఏఎఫ్. మూడు, ఎగ్జామినేషన్ స్పెసిఫిక్ మాడ్యూల్, ఫీజు చెల్లింపు, ఎగ్జామ్ సెంటర్ ఎంపిక. మీ పుట్టిన తేదీ, విద్యార్హతలు, ఇతర క్లెయిమ్స్కు సంబంధించిన సరైన వివరాలు మరియు డాక్యుమెంట్స్ తప్పనిసరిగా అప్లోడ్ చేయాలి. అవసరమైన సమాచారం లేదా డాక్యుమెంట్స్ ఇవ్వకపోతే మీ అప్లికేషన్ రద్దవుతుంది. ముఖ్యమైన గమనికలు. నోట్ ఒకటి, U R N profile update. U R N profile ఫైల్ను ఒకసారి మాత్రమే మార్చుకునే అవకాశం ఉంటుంది. కానీ మార్పులు చేసిన తర్వాత మళ్ళీ లాక్ చేయాలి. ఇప్పటికే సబ్మిట్ చేసిన అప్లికేషన్లకు ఇవి వర్తించవు. నోట్ రెండు, live photo capture. C A F form నింపేటప్పుడు ఒక ఫోటో అప్లోడ్ చేయాలి. అలాగే లైవ్ ఫోటో కూడా క్యాప్చర్ చేయాలి. ఫోటోలు స్పష్టంగా ఉండాలి. ఫోటో పరీక్ష విధానం, plan of examination. Civil services పరీక్ష మొత్తం రెండు వరుస దశల్లో నిర్వహించబడుతుంది. అపెండిక్స్ ఒకటి సెక్షన్ ఒకటి ప్రకారం. ఒకటి, సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్ష, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్. ఇది ఆబ్జెక్టివ్ టైప్ పరీక్ష. మెయిన్స్ పరీక్షకు అభ్యర్థులను ఎంపిక చేయడానికి నిర్వహిస్తారు. రెండు, సివిల్ సర్వీసెస్ మెయిన్స్ పరీక్ష, మెయిన్ ఎగ్జామినేషన్. ఇందులో రాత పరీక్ష, రిటెన్ మరియు ఇంటర్వ్యూ, పర్సనాలిటీ టెస్ట్ ఉంటాయి. పై పేర్కొన్న వివిధ సర్వీసులు వీసులు మరియు పోస్టుల కోసం అభ్యర్థుల ఎంపిక చేయడానికి ఈ దశ నిర్వహించబడుతుంది. ఏ ప్రిలిమినరీ పరీక్ష, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్. ఈ పరీక్షలో రెండు తప్పనిసరి పేపర్లు ఉంటాయి. ప్రతి పేపర్కు రెండు వందల మార్కులు ఉంటాయి. గమనిక ఒకటి, రెండు ప్రశ్నాపత్రాలు ఆబ్జెక్టివ్ టైప్, బహుళ ఎంపిక ప్రశ్నలు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో ఉంటాయి. ప్రతి పేపర్ వ్యవధి రెండు గంటలు. రెండు, సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్షలోని జనరల్ స్టడీస్ పేపర్ రెండు, సిఎస్ఏటి. ఇది అర్హత పరీక్ష, క్వాలిఫైయింగ్ పేపర్ మాత్రమే. కనీస అర్హత మార్కులు ముప్పై మూడు శాతంగా నిర్ణయించబడ్డాయి. మూడు, ప్రశ్నపత్రాలు హిందీ మరియు ఇంగ్లీష్ భాషలలో ఇవ్వబడతాయి. నాలుగు, సిలబస్కు సంబంధించిన పూర్తి వివరాలు సెక్షన్ మూడు పార్ట్ ఏలో ఇవ్వబడ్డాయి.
బి మెయిన్స్ పరీక్ష, మెయిన్ ఎగ్జామినేషన్. రాత పరీక్ష, రిటన్ ఎగ్జామినేషన్. క్రింది పేపర్లతో కొనసాగించబడుతుంది. అర్హత పరీక్ష పేపర్లు, క్వాలిఫైయింగ్ పేపర్స్. పేపర్ ఏ రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో ఉన్న భాషలలో అభ్యర్
UPSC CSE రెండు వేల ఇరవై ఆరు ముఖ్య తేదీలు. నోటిఫికేషన్ విడుదల తేదీ నాలుగో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం నాలుగో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు. లాస్ట్ డేట్ టు అప్లై ఇరవై నాలుగో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు టిల్ ఆరు గంటల సాయంత్రం. ప్రిలిమినరీ ఎగ్జామ్ ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై ఆరు. మెయిన్స్ ఎగ్జామ్ ఇరవై ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై ఆరు. ఈ తేదీలు మారవు కాబట్టి ముందే ప్లాన్ చేసుకోవాలి. యూపీఎస్సీ సివిల్స్ రెండు వేల ఇరవై ఆరు విద్యార్హతలు: ఏదైనా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా అప్లై చేయొచ్చు. ఇంజనీరింగ్, డిగ్రీ, మెడికల్, ఆర్ట్స్ ఏ బ్యాక్గ్రౌండ్ అయినా సరే. వయసు పరిమితి: మినిమం ఏజ్ ఇరవై ఒకటి సంవత్సరాలు, మాక్సిమం ఏజ్ ముప్పై రెండు సంవత్సరాలు. ఏజ్ రిలాక్సేషన్: ఓబీసీ మూడు సంవత్సరాలు, ఎస్సీ స్లాష్ ఎస్టీ ఐదు సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ పది సంవత్సరాలు. ఏజ్ క్యాల్కులేషన్ మొదటి ఆగస్ట్ రెండు వేల ఇరవై ఆరు ఆధారంగా ఉంటుంది.
Application fee general slash O B C slash E W S వంద రూపాయలు, S C slash S T slash P W B D slash women no fee. Fee online లేదా ఆఫ్లైన్ ద్వారా చెల్లించవచ్చు. Online application process: H T T P S colon slash slash U P S S O online dot E N C dot E N website open చేయండి. వన్ టైం Registration O T R చేయండి. సిఎస్ఈ రెండు వేల ఇరవై ఆరు అప్లికేషన్ ఫారం ఫిల్ చేయండి. ఫోటో, సిగ్నేచర్ అప్లోడ్ చేయండి. ఫీ పే చేసి సబ్మిట్ చేయండి. చివరి తేదీ వరకు వేచి ఉండకుండా ముందే అప్లై చేయండి. ఎన్ని అటెంప్ట్స్ అనుమతిస్తారు? జనరల్ ఆరు అటెంప్ట్స్, ఓబీసీ తొమ్మిది attempts, S C slash S T no limit, age limit వరకు. కంక్లూజన్: UPSC CSE రెండు వేల ఇరవై ఆరు ఒక లైఫ్ చేంజింగ్ ఎగ్జామ్. సరైన ప్లానింగ్, డిసిప్లిన్తో ప్రిపేర్ అయితే మీ కల I A S slash I P S slash I F S నిజమవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సందేహాలు కామెంట్స్లో అడగండి. All the best, aspirants.